కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా కేవలం జడ్పీ బాయ్స్ పాఠశాల 10 ఫలితాలు సాధించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయుని నీరజ తెలిపారు. ప్రభుత్వం విడుదల చేసిన 10 ఫలితాల్లో జిల్లా జడ్పీ పాఠశాల సత్తా చాటింది. పాఠశాలకు చెందిన కె నందిని 590 మార్కులు సాధించి జిల్లా జడ్పీ ఉన్నత పాఠశాలల్లో ద్వితీయ స్థానం సాధించింది. అదేవిధంగా పి నవదీప్ 571 మార్కులు, సిహెచ్ గీతిక 564 మార్కులు, ఆర్ హాసిని 553 మార్కులు, వై రామ్చరణ్ 511 మార్కులు, డి ప్రణీత్ 502 మార్కులు సాధించి కావలి డివిజన్లో సత్తా చాటారు. ఈ విద్యార్థులను వారి తల్లిదండ్రుల సమక్షంలో సత్కరించి అభినందించారు. విద్యార్థిని నందిని మాట్లాడుతూ ఉపాధ్యాయులు చెప్పిన చదువులు, వారి సూచనలతో, తల్లిదండ్రుల సహకారంతో బాగా చదివినట్లు తెలిపింది. ప్రధానోపాధ్యాయుని మాట్లాడుతూ ఉత్తమ ఫలితాలు సాధించడంలో కృషి చేసిన ఉపాధ్యాయులను ఆమె ప్రత్యేకంగా అభినందించారు. వ్యాయామ ఉపాధ్యాయులు చిరంజీవి మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదివే విద్యార్థులు కేవలం చదువులే కాకుండా రాష్ట్ర స్థాయిలో క్రీడల్లో కూడా రాణించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని నీరజాను. ఈ సంవత్సరము 23-24 విద్యా సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో మా విద్యార్థిని విద్యార్థులందరూ చాలా గొప్ప విజయాన్ని, ఘన విజయాన్ని సాధించి మా పాఠశాల యొక్క కీర్తి ప్రతిష్టలు చిరస్థాయిగా చరిత్రలో నిలబడే విధంగా మార్కులు తెచ్చుకున్నారు. ఫస్ట్ ర్యాంకు కరవది నందిని 590 మార్కులు తెచ్చుకొని, 600కు గాను 590 మార్కులు తెచ్చుకొని జిల్లా స్థాయిలో రెండవ స్థానాన్ని జిల్లా పరిషత్ పాఠశాలలో కైవసం చేసుకున్నందుకు ఆమెకు, అమ్మాయికి మేము మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పి నవదీప్ 571 మార్కులు సాధించి రెండవ స్థానాన్ని, గీతిక మూడవ స్థానాన్ని, 564 మార్కులతో మూడవ స్థానాన్ని సాధించింది. అదేవిధంగా 6 మంది విద్యార్థులు 500 మార్కులు పై మార్కులుగా తీసుకొని వచ్చారు. దీనికి అంతటికీ కూడా మా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుల యొక్క కృషిని నేను నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇదే విధంగా రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా కృషి చేసి మా పాఠశాలని ఉన్నత మార్గంలో పయనింపజేసేదానికి తోడ్పడతారనేసి, సహాయ సహకారాలు అందిస్తారనేసి నేను భావిస్తున్నాను. అంతేకాకుండా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని కార్పొరేట్ పాఠశాలకి ఏమాత్రం తీసిపోకుండా ప్రభుత్వ పాఠశాలలు కూడా పనిచేస్తున్నాయని, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అనేక సౌకర్యాలను ఉపయోగించుకొని తల్లిదండ్రులు ప్రభుత్వ బడుల్లోనే వారి యొక్క పిల్లలను చదివించి, ఆ ప్రభుత్వ బడులు మరింత బలోపేతమయ్యే విధంగా, మా పాఠశాల మరింతగా శోభించే విధంగా, పిల్లలతోటి ఎన్రోల్మెంట్ బాగా పెరిగే విధంగా తల్లిదండ్రులు ముందుకొచ్చి వారి పిల్లల్ని మా పాఠశాలలో చదివించాలనేసి నేను కోరుకుంటున్నాను. ఇలాంటి వాతావరణము ఈ పాఠశాల జిల్లా స్థాయిలో పేరు పొందినటువంటి పాఠశాల ఇది. ఇంత పెద్ద గ్రౌండ్ కానీ, తర్వాత రూమ్లు కానీ అన్నీ కూడా విశాలమైనటువంటి ప్రాంగణంలో నెలకొల్పబడి ఉన్నది. వీటికి వారికి అన్ని అన్ని సదుపాయాలు కల్పించబడి ఉన్నాయి. సో నేను I request all the parents to come forward to join their children in our ZP High School, Kavali. Thank you very much.
అందరికీ నమస్కారం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కావలి బాయ్స్ మరియు కో ఎడ్యుకేషన్ పాఠశాల ఇది. దీనిలో 2024 సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో టౌన్ ఫస్ట్ రావటం జరిగింది ప్రభుత్వ పాఠశాలలో. అదేవిధంగా జిల్లాలో సెకండ్ ప్లేస్ జడ్పీ స్కూల్స్లో సాధించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సిక్స్త్ ప్లేస్ ఈ పాఠశాల 600 గాను 590 మార్కులు సాధించిన నందిత అమ్మాయి ఈ పాఠశాల నుంచి, నందిని పాఠశాల నుంచి సాధించింది కనుక అమ్మాయి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారి ఆశీస్సులతోటి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే పాఠశాలలో ఆరో తరగతి నుంచి ఇక్కడే చదువుకుంటూ ఉన్నటువంటి నవదీప్ అబ్బాయికి 600 గాను 571 మార్కులు సాధించారు. అదేవిధంగా గీతిక 564 మార్కులు 600కు సాధించింది. అదేవిధంగా హాసిని 553 మార్కులు 600కు సాధించింది. అదేవిధంగా రామ్ చరణ్ 600 గాను 511 మార్కులు సాధించున్నాడు. అదేవిధంగా ప్రణీత్ అబ్బాయి క్రీడాకారుడు కూడా 600 గాను 502 మార్కులు సాధించి మా పాఠశాలను ఎంతో ముందుకు తీసుకెళ్లారు ఈ విద్యార్థులందరూ కూడా.
నేను నందిని, జెడ్పీ హై స్కూల్ కావలిలో 10వ తరగతి చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్స్లో 600కు 590 మార్కులు సాధించాను. దీనికి నాకు మా టీచర్స్ ఎంతగానో సపోర్ట్ చేశారు అండ్ మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. అండ్ నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, స్టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.